మాచర్ల పోలీస్ స్టేషన్ ఎదుట తనకు ప్రాణహాని ఉందని న్యాయం కావాలని ట్రాన్స్జెండర్ సంజన మరియు వారి సహచరులు నిరసన తెలిపిన వైన మాచర్ల పోలీస్ స్టేషన్ ఎదుట ట్రాన్స్జెండర్లు గురువారం రాత్రి ఆందోళన చేపట్టారు మాచర్ల పట్టణంలోని యానాది కాలనీలో నివసిస్తున్న ట్రాన్స్జెండర్ సంజనపై బుధవారం సాయంత్రం చిన్న వెంకటేశ్వర్లు అనేక వ్యక్తి దాడి చేస్తాడని పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్న వెంకటేశ్వర్లు అనే వ్యక్తి తన దగ్గర మూడు లక్షల రూపాయలు తీసుకుని తిరిగి ఇస్తానని ఇంటికి పిలిచి దాడి చేశారన్నారు నుండి ప్రాణహాని ఉంది అని తనకి న్యాయం కావాలని పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన తెలిపారు నమస్కారం అండి నా పేరు అయితే నిన్న రాత్రి వినాయకుడి గుట్టకు చెందిన ఒక యాదగిరి చిన్న వెంకటేశ్వర్లు అతని ఫ్యామిలీలు వాళ్ళంతా కలిసి ఆ యాదగిరి చిన్న వెంకటేశ్వర అతను నాకు ఇల్లు కట్టుకుంటానని చెప్పేసి నా దగ్గరకు వస్తే నేను అక్షరాల మూడు లక్షల రూపాయలు ఇచ్చానండి నా దగ్గర వాళ్ళు ఇచ్చిన ఆధార్ కార్డు ప్రూఫ్స్ అగ్రిమెంటు రాసిన కాగితాలు ఫ్యాన్సర్ నోటి కాగితాలు అన్నీ ఉన్నాయండి అయితే నిన్న సాయంత్రం నాకు ఎనిమిది గంటలకి అతను ఫోన్ చేసి అమ్మా నీ డబ్బులు నీకు ఇస్తాం రా అని చెప్పి నమ్మకంగా నన్ను పిలిపించా ఇంటికి నేను అక్కడికి నేను ఇంకొక ఏవిడేది వానం మీద ఏవిడ మమ్మల్ని ఇంటికి వెళ్ళామండి మమ్మల్ని నమ్మకంగా పిలిపించి ఇంటికి ఇంట్లో పోమలోనే ఆ కాలనీలో లైట్ లైట్స్ అన్ని ఆఫ్ చేసి చుట్టూ మాకు వెనకమాల నుంచి వచ్చి కత్తులు తీసుకొని కర్రలు తీసుకొని రాడ్లు తీసుకొని మమ్మల్ని నలభై మంది జెంట్స్ అండి నలభై మంది వాళ్ళు ఫుల్ గా తాగి గంజాయి తాగి వాళ్ళు నలభై మంది మమ్మల్ని ఎట్లా కొట్టారంటే అంత కిరాతం అంత కిరాతం కొట్టారండి ఈ విషయంలో మేము నిన్న రాత్రి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి వాళ్ళు పడితే మమ్మల్ని నిన్న రాత్రి రాత్రి నుంచి ఇక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశామని చెప్పారు స్టేషన్ లో వాళ్ళని ఇక్కడ అరెస్ట్ చేశామని చెప్పారు రాత్రి అనగా మళ్ళీ మేము ఉదయం స్టేషన్కి వస్తే వాళ్ళ స్టేషన్ లో ఒక్కరు లేరండి మేము అదే స్థాయిని మేము అడిగితే వాళ్ళు పొద్దున్నే వస్తారని చెప్తే మేము పంపించామమ్మా అని అంటున్నారు తీసుకురామంటే ఇప్పుడు తీసుకొస్తాం ఇంకా తీసుకొస్తాం ఇంకా దేవస్తామని మాకు నిన్నటి నుంచి అదే అదే సమాధానం చెప్పుకొస్తున్నారండి మేమిప్పుడు మాకు న్యాయం జరగాలని చెప్పేసి మార్చిలా టౌన్ స్టేషన్ ముందు మేమందరము న్యాయం కావాలని చెప్పేసి మేమందరం ధర్నాకి కూర్చున్నాం సార్ మీరు మీడియా మాకు న్యాయం చేయాలి ఈ వీడియో మొత్తం మాకు నమస్కారం అండి మీడియా మిత్రులందరికీ మాకు న్యాయం చేయాలి కావాలి కావాలి